తెలంగాణ రాష్ట్రంలో అరాచకమైనటువంటి అవినీతిమయమైనటువంటి ప్రభుత్వం గత ఏడు నెలల నుంచి ఇచ్చిన హామీలు నెరవేర్చకుండా అన్ని వర్గాల ప్రజానీకాన్ని మోసం చేస్తూ, ముఖ్యంగా రైతాంగాన్ని మోసం చేస్తున్నటువంటి ప్రభుత్వ మొండి వైఖరికి వ్యతిరేకంగా ఈరోజు మేము పాదయాత్ర చేస్తూ ఉన్నాం. రాజ్యాంగంలో ఎన్నడూ లేని విధంగా ఇచ్చిన హామీలు నెరవేర్చకుండా కేవలం మాయమాటలు చెప్తున్నటువంటి ప్రభుత్వం నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చి ఏ ఒక్క హామీ నెరవేర్చలేనటువంటి ప్రభుత్వం ఈరోజు కొత్తగా రుణమాఫీ చేస్తానని చెప్పి కొంతమంది మాత్రమే అది వర్తించే విధంగా ఆంక్షలు పెట్టి రైతన్నలను మోసం చేస్తున్న ప్రభుత్వం. మరి రైతు భరోసా పదిహేను వేలు ఇస్తామని చెప్పి ఇప్పటి వరకు రైతు భరోసా ఇవ్వకుండా కేవలం గతంలో ఉన్నటువంటి ఐదు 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 వేల రూపాయల కాడికే ఇచ్చేసి చేతులు దులుపుకుంటా ఉన్నది. మరి మిగిలిన డబ్బులు అవి ఇవ్వలేదు. కొత్త సీజన్ వచ్చినా కూడా కొత్త సీజన్ కూడా వారు ఈరోజు మరి రైతు భరోసా ఇవ్వకుండా మోసం చేస్తున్నటువంటి ప్రభుత్వం. ఐదు వందల రూపాయలు మరి వడ్లకు ఇస్తామని చెప్పినటువంటి బోనస్ కూడా రెండు పంటలు కొనుగోలు జరిగినా ఇప్పటి వరకు ఇవ్వలేనటువంటి ప్రభుత్వం. మరి అదే మాదిరిగా గత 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 ప్రభుత్వ లెక్కల ప్రకారం ముప్పై ఏడు లక్షల మంది రుణమాఫీకి అర్హులైతే కేవలం లక్ష రూపాయలు రుణమాఫీ చేయడానికి దాదాపు ఇరవై ఎనిమిది వేల కోట్ల రూపాయలు అవసరం పడితే ఆరు వేల కోట్ల రూపాయలతోటి ఈరోజు లక్ష రూపాయల రుణమాఫీ ఏ విధంగా చేశారో ప్రజానీకానికి చెప్పాల్సిన అవసరం ఉందని తెలియజేస్తా ఉన్నాను. ఇది ప్రజల సొమ్ము, ఇది ప్రజల సొమ్మును మీరు పంచుతా ఉన్నారు. ఏ రకంగా ఏ ప్రతిపాదిక మీద పారదర్శకంగా మీరు పంచాల్సినటువంటి డబ్బుని మీరు కేవలం పబ్లిక్ డొమైన్ ఎక్కడ పెట్టకుండా, కనీసం బెనిఫిషియరీ లిస్ట్ కూడా చూపించకుండా ఇష్టానుసారంగా కేవలం ఆరు వేల రూపాయలతోటి చేతులు దులుపుకునే కార్యక్రమం చేస్తా ఉన్నారు. ఇది ప్రజా వ్యతిరేక విధానం కాదని అడుగుతా ఉన్నాను. ఇస్తామన్న రైతు భరోసా ఇవ్వకుండా మరి పంట రుణం మాఫీలు, పంట పంటకు ఇన్సూరెన్స్ ఇస్తామని చెప్పినటువంటి ఇన్సూరెన్స్ ఇవ్వకుండా, మరి ఐదు వందల రూపాయలు బోనస్ ఇవ్వకుండా అన్ని వర్గాలను రైతాంగాన్ని మోసం చేస్తున్నటువంటి ప్రభుత్వ వైఖరికి వ్యతిరేకంగా ఈరోజు మేము భారతీయ జనతా పార్టీ సభ్యులమందరం కూడా పాదయాత్ర చేస్తూ ఉన్నాం. అంతేకాదు, రాజ్యాంగ పరిరక్షణ చేయాల్సినటువంటి మరి అవసరం ఉన్నటువంటి తరుణంలో ఇష్టానుసారంగా ఒకవైపు ఎమ్మెల్యేలు కొనుగోలు చేస్తూ ఉన్నారు, మరోవైపు ఇచ్చిన హామీలు నెరవేర్చకుండా మరి ప్రజా వ్యతిరేక విధానాలకు మేము వ్యతిరేకంగా ఈరోజు ఈ పాదయాత్ర చేస్తా ఉన్నామని తెలియజేస్తా ఉన్నాను. నమస్తే.
బోలో భారత్ మాతా కీ.
భారత్ మాతాకి, భారత్ మాతాకి.